దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి నెహెమ్యా గ్రంథము, నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయం, నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయము. గత ఆన్లైన్ ప్రేయర్లో కూడా మనం ఇదే వాక్యాన్ని ధ్యానం చేసుకున్నాము. నెహెమ్యా గ్రంథము, నెహెమ్యా చేసిన ప్రార్థనలు, ఇంకా మరికొన్ని కొత్త ప్రార్థనలు మనం చూడబోతున్నాము. నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయం, పేజ్ నెంబర్ 401, పాత నిబంధనలో పేజ్ నెంబర్ 401. నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయము మొదటి 10 వచనాలు మనం మార్చి మార్చి చదువుకుంటాం. నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయము మొదటి 10 వచనాలు మార్చి మార్చి చదువుకుంటాం. హకల్యా కుమారుడైన నెహెమ్యా యొక్క చర్యలు. 20వ సంవత్సరంలో కిస్లేవు మాసమున నేను షూషను కోటలో ఉండగా నా సహోదరులు హనానీయులు ఒకడు యూదుల నుండి కొందరు వచ్చి చెరపట్టబడిన శేషమును తప్పించుకున్న యూదులను గూర్చి యెరూషలేమును గూర్చి నేను వారిని అడుగగా, వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుతున్నారు. మరి యెరూషలేము యొక్క ప్రాకారం పడదోయబడినది, దాని గుమ్మములు అగ్ని చేత కాల్చబడినవని నాతో చెప్పిరి. ఈ మాట విన్నప్పుడు నేను కూర్చుని ఏడ్చి కొన్ని దినములు ముఖములు ఆకాశమందలి దేవునికి విజ్ఞాపన చేసుకుని, ఎట్లనగా ఆకాశమందున్న దేవా యెహోవా, భయంకరమైన గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞను అనుసరించి నడిచి వారిని కటాక్షించి వారితో నిబంధనలను స్థిరపరచువాడా, నీ నేత్రములు తెరిచి నీ సన్నిధి దివారాత్రము నీ దాసుడైన ఇశ్రాయేలు పక్షముగా మేము చేసిన అంగీకరించుము. నీకు విరోధముగా పాపం చేసి ఇశ్రాయేలు కుమారుల దోషములు నేను ఒప్పుకొనుచున్నాను. నేను నా తండ్రి పాపము చేసి ఉన్నాము. నీ ఎదుట బహు అసహ్యంగా ప్రవర్తించితిమి. నీ సేవకుడైన మోషే చేత నీవు నిర్ణయించిన ఆజ్ఞలైనను కట్టడలైనను విధులైనను మేము గైకొనకపోతిమి. సేవకుడైన మోషేతో నీవు సెలవిచ్చిన మాట జ్ఞాపకం చేసుకొనుము. అదేమనగా మీరు అపరాధము చేసిన యెడల జనులను భూమి చెదరగొట్టుదును. అయితే మీరు నా వైపు తిరిగి నా ఆజ్ఞలను అనుసరించి నడిచిన యెడల బూదిగంతములోకి మీరు తోలివేయబడినను అక్కడ నుండి సహా మిమ్మల్ని కూర్చి నా నామముంచుటకు నేను ఏర్పరచుకున్న స్థలమునకు మిమ్మల్ని రప్పించెదనని నీవు సెలవిచ్చితివి కదా. చిత్తగించుము. నీ మహాప్రభావము చూచి నీ బాహుబలము చేత విడిపించిన నీ దాసులగు జనులు వీరే.
11 కూడా చదువుదాం. యెహోవా చెవియొగ్గి నీ దాసుని నా మనము నీ నామమును భయభక్తులతో ఘనపరచుటయందు ఆనందించు నీ దాసుల మనము ఆలకించి ఈ దినము నీ దాసుని ఆలోచన సఫలపరిచి ఈ మనుషుడు నాయన దయచూపినట్లు అనుగ్రహించమని నిన్ను బతిమాలుకొనుచున్నాను అని ప్రార్థించితిని. నేను రాజునకు గిన్నె అందించువాడనై ఉంటిని. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ దేవ, మీ స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో నెహెమ్యా యొక్క ఒప్పుకోలు ప్రార్థన మేము చూడబోతున్నాం. దయలో మా తండ్రి, మరి నెహెమ్యా ఏ రీతిగా తను తాను దేవుని సన్నిధిలో ఒప్పుకున్నాడు, సరిచేసుకున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు. మరి కొన్ని విషయాలు మేము కూడా ధ్యానం చేసి మా జీవితంలో మేము కూడా ఎలా ప్రార్థన చేయాలో కూడా మీరే మాకు నేర్పించమని, సహాయపడమని వందనములు చెల్లించుకుంటూ యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం చదువుకున్నటువంటి భాగం మనం చూసినప్పుడు మరి నెహెమ్యా ఇశ్రాయేలు యూదుల మరి క్షేమం కొరకు ఎంతో విచారించేవాడిగా మనం చూస్తాం. ఈ ఒప్పుకోలు ప్రార్థనలో నెహెమ్యా చేసిన ప్రార్థన 3 భాగాలు విభజించి 3 5 15 సంగతులు మీకు చెప్పాలనుకుంటున్నాను. మొదటిది, ఆ దేవుడు ఎలాంటి వాడు అనే సంగతి 5 సంగతులు చెప్పాడు. రెండవది, నెహెమ్యా ఎలాగో ప్రార్థన చేశాడు అనేది కూడా 5 సంగతులు రాయబడ్డాయి. మరి మూడవది, ఆయన ఏమని ప్రార్థన చేశాడు అనేది కూడా మనం చూడబోతున్నాం. ఇవన్నీ కూడా ఒప్పుకోలు ప్రార్థనలోనే మనం చూస్తాం. చూడండి, నెహెమ్యా మరి యూదులు ఇశ్రాయేల్ యొక్క మరి క్షేమం కోసం విచారించడం చూస్తాము. యెరూషలేము యొక్క గుమ్మాలు కాల్చబడ్డాయి, గోడలు పడదోయబడ్డాయి. ఆయన రాజు అందించేవాడిగా ఉద్యోగం ఉన్నాడు. ఈ సంగతి తెలుసుకున్నప్పుడు ఆయన ఆ దేవుని గురించి పలికిన 5 మాటలు చూడండి. మొదటిది, ఆ దేవుడు ఎట్లాంటి వాడు 5 సంగతులు చెప్పాడు. మొదటిది నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయము 5వ వచనం, నెహెమ్యా 1:5. మొదటిది ఆకాశమందున్న దేవా. మొదటి మాట ఏం చెప్తాడు ఆ దేవుడి గురించి? ఆకాశం అంటే నువ్వు ఉన్నతుడు అయిన దేవుడు, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు. కాబట్టి దేవుడు ఎట్లాంటి వాడు అంటే ఆకాశమందున్న దేవుడు, ఆసీనుడైన దేవుడు, అంటే ఆయన ఎంతో గొప్పవాడు అనే విషయం తెలియజేస్తా ఉన్నాడు. కనుక మొదటి సంగతి ఏంటంటే ఆకాశమందున్నవాడు కనుక గొప్పవాడు, ఉన్నతుడు అని ఆ దేవుడి గురించి పలుకుతున్నాడు. రెండో మాట అక్కడే చెప్పాడు 5వ వచనంలో, యెహోవా భయంకరుడు అయిన గొప్ప దేవ. రెండో మాట ఏంటంటే భయంకరుడు అంటే ఆయన బలవంతుడు. కాబట్టి దేవుడు ఎట్లాంటి వాడు అంట? బలవంతుడు. కాబట్టి ఏమైనా చేయగలడు. కాబట్టి నువ్వు ఆకాశమందు ఉన్నతమైన దేవుడు. రెండవదిగా నీవు భయంకరుడు అంటే బలమైన కార్యాలు చేయగలవు, బలవంతుడైన దేవుడు అని ఆయన గురించి చెప్తున్నాడు. మూడో మాట మనం చూసామంటే 5వ వచనంలో రాయబడింది, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞ అనుసరించి వారిని కటాక్షించి. మూడో మాట ఏంటంటే కటాక్షించేవాడు అంటే కనికరించేవాడు.
లేదా కరుణించేవాడు. ఎలాంటి వారినైనా సరే ఆయన కనికరిస్తాడు. అందుకే ఆ కొండ మీద చేసేవారు దిగుతున్నప్పుడు ఆ కుష్ఠరోగి వచ్చి అంటాడు, దేవా అయ్యా నీకు ఇష్టమైన నువ్వు శుద్ధినిగా చేయ. అంటే అర్థం ఏంటి? మిగతా వాళ్ళందరికీ నేనంటే ఇష్టం లేదు. అంటే ప్రభు అన్నాడు, నాకు ఇష్టమే, శుద్ధుడవు. మూడవదిగా ఆయన కనికరించేవాడు, కరుణించేవాడు. కనుక ప్రభా నువ్వు ఆకాశం ఉన్నతమైన దేవుడు కదా, నువ్వు బలమైన దేవుడు కదా. మూడవది నువ్వు కటాక్షించేవాడు, కనికరించేవాడు, కృప చూపించేవాడు మూడవది. నాలుగవది అక్కడే చెప్పాడు చూడు, నాలుగో మాట ఐదవ వచనం చివరిలో, నిబంధనను స్థిరపరచువాడు. నిబంధన అంటే వాగ్దానం చేసి నెరవేర్చేవాడిని, మాట తప్పేవాడు కాదు నీవు. కనుక ఆయన మాట ఇచ్చి నెరవేర్చేవాడు అనే విషయాన్ని కూడా నెహెమ్యా తెలియజేస్తా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఇంకేమంటాడు? ఆరో వచనంలో, ఐదో మాట ఆరో వచనంలో, నీ చెవి యొగ్గి నీ నేత్రములు తెరచి నీ సన్నిధిని ఇశ్రాయేలు చేయు నీ దాసు ఇశ్రాయేలు పక్షం నేను చేయు ప్రార్థన అంగీకరించు. కనుక నీ నేత్రములు తెరచి అంటే అర్థం ఏంటంటే, నేత్రాలు తెరిచే దేవుడు బతుకున్నవాడు చనిపోయినవాడు. బతుకున్నవాడు అంటే నీవు సజీవుడు. కనుక ఐదో మాట చెప్పండి, ఆయన నువ్వు చూచుచున్నవాడు. ఒకసారి నువ్వు నేత్రాలు తెరవయ్యా, కాబట్టి నీ నేత్రాలు తెరిచి మమ్మల్ని దృష్టించు అంటే నీవు సజీవుడవు అని ఆయన ప్రార్థన చేస్తా ఉన్నాడు. కానీ నెహెమ్యా ఆ దేవుని గురించి 5 మాటలు చెప్పాడు. మొదట చెప్పండి, ఆయన ఎట్లాంటి వాడు? ఆకాశమందు ఉన్నతుడైన దేవుడు. రెండవదిగా భయంకరుడు అంటే బలమైన దేవుడు, బలమైన కార్యములు చేయగలడు. మూడవదిగా కటాక్షించేవాడు అంటే ఎవరినైనా సరే కనికరిస్తావు, కరుణిస్తావు. మూడో మాట. నాలుగవదిగా నిబంధనను స్థిరపరిచేవాడు అంటే నిబంధన చేసి ప్రమాణం చేసి వాగ్దానం చేసి నెరవేర్చే దేవుడు. నాలుగో మాట. ఐదోది అన్నాడు, నీవు చూచుచున్న దేవుడు, నీ నేత్రాలు తెరచు అంటే నీవు సజీవుడమైన దేవుడు. కాబట్టి మనం మొదలుపెట్టేది రాళ్ళు కాదు, ఆయన సజీవుడు కాబట్టి అని జ్ఞాపకం చేశారు. ఆ దేవుని యొక్క గొప్పతనాలు ఎరిగాడు. మా 5 మాటలు చూసాము. ఇప్పుడు ఆయన ఎలా ప్రార్థన చేస్తున్నాడు కనుక ఆ దేవునికి, అలాంటి గొప్ప దేవునికి ఎలా ప్రార్థన చేస్తున్నాడు కూడా ఒక 5 సంగతులు రాయబడ్డాయి. మొదటి చూడండి ఏం చేస్తున్నాడు ఆయన. మొదటి మాట మనం చూసినప్పుడు 6వ వచనం చూడండి. 6వ వచనము నెహెమ్యా 1:6, నీ చెవియొగ్గి నీ నేత్రములు తెరిచి నీ సన్నిధిని దివారాత్రులు నీ దాసులైన ఇశ్రాయేలు పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించు. నీకు విరోధముగా పాపము చేసిన ఇశ్రాయేలు కుమార దోషం నేను ఒప్పుకొనుచున్నాను, నేను నా తల్లి ఇంటి వారు పాపము చేసి ఉన్నాను. మొదటి మాట ఏంటంటే నేను ఒప్పుకొనుచున్నాను. దేవుడు ఏం చేస్తాను? మొదటిది ఒప్పుకోవటం అంటే పశ్చాత్తాపడటం. చెప్పండి, ఒప్పుకోవటం అంటే ఏం చెప్పండి? పశ్చాత్తాపడుతున్నాడు. అయ్యా, నేను పాపం చేశాను, నా తండ్రిని వారు పాపం చేశారు, ఇశ్రాయేలు కుమారులు పాపం చేశారు, కానీ వారందరి దోషాన్ని నేను ఒప్పుకొనుచున్నాను. కాబట్టి అందుకే ఆయన దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడుతున్నాడు. ఒప్పుకోవడం అంటే ఏదో ఒట్టొట్టి మాటతో ఒప్పుకునేది కాదు. కనుక పశ్చాత్తాప హృదయంతో ఒప్పుకుంటున్నాడు. కనుక ఎంత వేదనతో ఒప్పుకుంటున్నాడు. అందుకే నేను పాపం చేశాను, తర్వాత నా కుమారులు, తర్వాత నా తండ్రి ఇంటి వారు, ఇశ్రాయేలు కుమారులు, మేము పాపము చేసిన వారు అని ఒప్పుకుంటున్నాడు. మొదటిది ఏంటంటే ఒప్పుకోవడం అంటే పశ్చాత్తాపముతో ప్రార్థన చేస్తున్నాడు మొదటిది. రెండోది చూడండి, రెండోది ఆయనకి ఎలా ప్రార్థన చేస్తున్నాడంటే రెండో మాట రాయబడింది. ఇదే నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయము చూడండి 4వ వచనం. మొదటి అధ్యాయము 4వ వచనం చూసినప్పుడు, ఈ మాటలు విన్నప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినముల దుఃఖముతో ఆ ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని విజ్ఞాపనము చేసి. మనం గమనించే మనకి ఏ సంగతి విని 3వ వచనం, యెరూషలేము యొక్క ప్రాకారాలు పడద్రోయబడ్డాయి, దాని గుమ్మాలు కాల్చివేయబడ్డాయి. దానికి ఎప్పుడైతే మందిరం పాడైపోయిందో, ప్రాకారాలు పాడైపోయినాయో ఆ సంగతి విన్నప్పుడు ఆయన చేసే రెండో పని ఏంటంటే, రెండో పని అంటున్నాడు, రెండో మాట ఆయన అంటున్నాడు కదా. మొదటిదేమో పాపాలు ఒప్పుకున్నాడు, రెండోదిగా మరి దుఃఖముతో అనే మాట మనం చూస్తాం. రెండోది ఏం చేస్తున్నాడు ఆయన? దుఃఖముతో అంటే దుఃఖం అంటే భారముతో. అంటే దుఃఖం ఎప్పుడు వచ్చింది? భారం ఉన్నప్పుడు. కాబట్టి భారముతో, ఎంతో దుఃఖముతో లోపల. కనుక నెహెమ్యా ప్రార్థన ఒట్టొట్టి ప్రార్థన కాదు. కనుక పాపాన్ని ఒప్పుకుంటున్నాడు, దుఃఖముతో ప్రార్థన చేస్తా ఉన్నాడు. చూసారు కనుక దుఃఖముతో. కనుక ఎప్పుడైతే మనము దుఃఖపడతామో, దుఃఖపడి వారు కన్నీళ్ళు వారు ఓదార్చకూడదు. ఎప్పుడైతే మనం దుఃఖముతో ప్రార్థన చేస్తాం తప్పనిసరిగా ప్రభు వింటాడు. కాబట్టి నెహెమ్యాలో ఆ దుఃఖము కనబడతాం, కానీ దుఃఖముతో ప్రార్థన చేయటం. కాబట్టి అందుకే అన్న ఎట్లా ప్రార్థన చేసిందంటే మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం. అన్న ప్రార్థన కూడా ఎందుకు జవాబు వచ్చిందంటే ఆమె కూడా ఏం చేసిందంటే చూడండి దేవుని సన్నిధిలో మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము 10వ వచనం, మొదటి సమూయేలు 1:10, మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం 10వ వచనం. బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా. అంటే హన్నాలు కూడా ఏం కనపడుతుంది చెప్పండి? దుఃఖం. 10వ వచనం దుఃఖాక్రాంతురాలై. కాబట్టి ఎప్పుడైతే దుఃఖముతో ప్రార్థన చేసిందో జవాబు వచ్చింది. కాబట్టి ఈ రాత్రి మనము నోటితో ఒట్టెట్టు పాటలు ఒళ్ళించడం కాదు, నిజంగా పశ్చాత్తాపడాలి. రెండవదిగా మనము దుఃఖపడాలి. కానీ దుఃఖముతో రావాలి దేవుని సన్నిధి. కాబట్టి అప్పుడు మన దుఃఖమును దేవుడు ఆనందముగా నాట్యముగా మారుస్తాడు. కాబట్టి అందుకే నెహెమ్యాలో రెండో మాట చూసినప్పుడు ఆయన దుఃఖముతో ప్రార్థన చేస్తున్నాడు, దుఃఖముతో ప్రార్థన చేస్తున్నాడు. మొదటిది పాపాన్ని ఒప్పుకుంటున్నాడు, రెండవదిగా ఆయన దుఃఖపడుతున్నట్లుగా మనం చూస్తాం. మూడో మాట చూడండి, మూడో మాట అదే 4వ వచనంలో కొన్ని దినములు చెప్పండి. మూడో మాట ఏం చెప్పండి? ఆయన కొన్ని దినాలు. కొన్ని దినాలు అంటే ఒక రోజు రెండు రోజులు కాదు, ఎన్ని దినాలు ఏడ్చాడో తెలియదు, కానీ కొన్ని దినాలు. మనమైతే కొన్ని గంటలే, ఒక రాత్రే. కానీ నెహెమ్యా ఎన్ని దినాలంటే ఆయన కొన్ని దినాలు దుఃఖపడుతున్నాడు. కానీ కొన్ని దినములు అనే మాట మనం చూసినప్పుడు ఎంతో సమయాన్ని తీసుకున్నాడు. కనుక కొన్ని దినాలు. కానీ పరిస్థితులను చక్కబడాలంటే ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మేము కొన్ని దినాలు ప్రార్థన చేయాలి. కనుక కొన్ని దినాలు దుఃఖపడాలి కాబట్టి అనేది ఆయన నేర్పిస్తున్నాడు. మూడో మాట, కొన్ని దినాలు ఆయన ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తాం. ఇంకా మనం చూసినప్పుడు చూడండి, 4వ వచనము మొదటి భాగం. ఈ మాటలు విన్నప్పుడు నేను కూర్చోండి ఏడ్చి అనే మాట చూడండి. ఏం చేసింది నెహెమ్యా? ఏడ్చి. నాలుగో మాట ఏడుస్తూ ఉన్నాడు. కనుక ఏడ్చడం అంటే కన్నీటితో కూడిన ప్రార్థన. చూడండి, స్త్రీలు బాగా ఏడుస్తారు. కనుక ఆడవాళ్ళు ఏడవంటే వాళ్ళు పెద్ద పెద్ద ట్యాంకులు ఉంటాయని తెలియదు, కానీ ఎక్కడ సరిపోయి ఏడుస్తారు, ఎక్కడ చిన్నదైనా సరే ఏడుస్తూనే ఉంటారు. చూసారంటే వాళ్ళ లోపల ట్యాంకర్లు ఉంటాయి. కానీ మగవాళ్ళు ఏడ్చేది చాలా కష్టం. చూసారా, మగవాళ్ళు ఎక్కడ ఏడుస్తారా? మగవాళ్ళు ఏడ్చరు. అంటే వాళ్ళకి ట్యాంకర్లు ఎవరు కాదు, కానీ వాళ్ళ లోపల వాళ్ళకి దుఃఖం ఉంటుంది, కానీ వాళ్ళు దాన్ని నిగ్రహించుకుంటారు. కానీ చివరిలో ఎప్పుడో కొద్దిగా అట్లా ఉంటుంది. ఇప్పుడు నెహెమ్యా ఏడ్చాడంటే లోపల చూడండి, ఆ దుఃఖం తట్టుకోలేక ఆయన ఏడుస్తున్నాడు, ఏడుస్తున్నాడు. ఎందుకు నెహెమ్యాకి ఏమైనా తక్కువ? కానీ ఉద్యోగం లేదు, ఆయన రాజు గిన్నె అందించేవాడు. ఎందుకు ఏడుస్తావు నెహెమ్యా నీకు అంటే, అయ్యో యెరూషలేము ప్రాకారాలు పాడైపోయినాయి, ఆ యొక్క గుమ్మాలు అగ్ని చేత కాల్చబడ్డాయి, కాబట్టి నేను ఎలా సంతోషంగా ఉండగలను అని చెప్పేసి ఆ యెరూషలేము ఎత్తు చూస్తూ ఉంటే పడిపోయినటువంటి ఆ గోడలు చూసినప్పుడు, కాలిపోయిన గుమ్మాలు చూసినప్పుడు ఆయనకి ఏడుస్తూ ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు. నెహెమ్యా ప్రార్థన కన్నీటితో కూడిన ప్రార్థన. అదే కన్నీటితో విత్తువాడు సంతోషగానంతో పనులు పోసుకొని వస్తాడు. కానీ నెహెమ్యా ప్రార్థన ఎలా ప్రార్థన చేస్తున్నాడంటే ఆయన ఒప్పుకుంటున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు. రెండవదిగా మరి దుఃఖముతో అంటే భారముతో ప్రార్థన చేస్తున్నాడు. మూడవదిగా కొన్ని దినాలు అంటే ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, కొన్ని దినాలు కేటాయించుకున్నాడు. మూడో మాట మనం చూసినప్పుడు ఎట్లా ప్రార్థన చేస్తాడంటే ఆయన ఏడ్చి అనే మాట. ఏడ్చి అంటే కన్నీటితో కూడిన ప్రార్థన. ఏడుస్తున్నాడు కనుక ఏడుస్తున్నాడు. నాలుగు. ఐదో మాట చూసినప్పుడు అదే 4 వచనం చూడండి, 4 వచనంలో ఉపవాసం ఉండి చెప్పండి. ఐదో మాట ఏంటంటే నెహెమ్యా ఉపవాసం ఉండి చేసే ప్రార్థన. అంటే నెహెమ్యాకి నిద్రాహారాలు లేవు కనుక నిద్ర లేదు, నీరు లేదు, ఆహారం లేదు, కనుక ఉపవాసం ఉంటున్నాడు. కనుక ఎందుకు ఉపవాసము? ఆహారం తినడానికి పానీయం లేదు కాదు, ఆయన ఒక రాజు దగ్గర గిన్నె అందించేవాడు, పెద్ద ఉద్యోగం. అలాంటిది అంత ఉన్నతమైన స్థానంలో ఉండి ఆయన అంటున్నాడు కదా, నేను ఉపవాసం ఉంటున్నాను. ఉపవాసం అంటే తన శరీరాన్ని తన స్వాధీనపరచుకోవడం కోసము కనుక ఆయన ఉపవాసంతో ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కనుక చూడండి, మనం కూడా ఇంట్లో పిల్లలు తినలేదు అనుకోండి, తల్లిదండ్రులు ఏం చేస్తారు? వాడికి అట్టగా ఉండాలనుకుంటారా? మా అమ్మ తినే, మా నాన్న తినే, మా బుడ్డే, మా లడ్డే, మా సడ్డే అని చెప్పి తినదాకా ఉంటే ఉంటుంది. ఒక తినకపోతే తల్లి తింటుందా? తినదు. అంటే అర్థమైంది, వాడు తినకపోతే నీకేం కావాలి చెప్పి ఇస్తానని చెప్పి ఏం చేస్తావు? చివరికి ఆ ఇచ్చిన దాకా వాడు తినకపోతే ఇచ్చేస్తాం. అంటే ఉపవాసంతో ఉన్న ప్రార్థన ఏం చేస్తాం? తండ్రి వద్ద నుండి పొందుకునేట్టుగా చేస్తాం. తల్లి వద్ద, తండ్రి వద్ద నుండి. ఇప్పుడు నెహెమ్యా కూడా దేవుని సన్నిధిలో మనం కూడా ఉపవాసంతో కూర్చుని ఏడుస్తున్నప్పుడు ఆ తండ్రి కనికరం కలిగిన వాడు కదా, పరలోకపు తండ్రి కదా. కాబట్టి ఆయన మన ఆకలి కేకలు చూసి, ఉపవాసం చూసి ఆయన కనికరించేవాడు అని. అందుకే ఉపవాసంతో కూడిన ప్రార్థన. అందుకే యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 23లో రాయబడింది. యోవేలు 2:23, ఇప్పుడైనా సరే మీరు ఉపవాసం నా యొద్దకు రండి అంటారు. ఆ నెహెమ్యా ప్రార్థన 5 విధాలుగా చేశాడు. ఎలా ప్రార్థన చేశాడంటే, మొదటిగా పాపాన్ని ఒప్పుకున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు. రెండవదిగా దుఃఖపడుతున్నాడు, భారముతో చేస్తున్నాడు. మూడవదిగా కొన్ని దినాలు కేటాయించుకున్నాడు, ఒకరోజు కాదు రెండు రోజులు, కొన్ని దినాలు. నాలుగవది ఏడ్చి అంటే కన్నీటితో ప్రార్థన చేస్తున్నాడు. ఐదో మాట ఉపవాసంతో ఆహారం మానివేసి దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థిస్తూ ఉన్నాడు. ఇది ఎలా ప్రార్థన చేశాడో మనం చూసాం. ఇప్పుడు మూడో భాగం ఏంటంటే ఏమని ప్రార్థన చేస్తున్నాడు ఆయన? కనుక ఏమని ఆయన ప్రార్థన ఏమని అంటే అది కూడా 5 మాటలు రాయబడ్డాయి. మొదటి మాట చూడండి, ఏమని ప్రార్థన చేస్తున్నాడు? నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనం. నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయము 6వ వచనం చివరి భాగం చూడండి. నేను నా తండ్రి ఇంటి వారును పాపము చేసి ఉన్నాము. అది మొట్టమొదటి. ఏమని ప్రార్థన చేస్తామంటే, అయ్యా మేము పాపము చేసిన వారము. కనుక మొదటి మాట ఏమని ఒప్పుకోవాలంటే దేవుని సన్నిధిలో మనము మేము పాపము చేసిన వారు, మేము తప్పిపోయిన వారు, తొలగిపోయిన వారు. కాబట్టి అయ్యా మేము పాపము చేశాం కాబట్టి రాత్రి దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. అందుకే సామెతలు 28 అధ్యాయం 13లో రాయబడింది, అతిక్రమం దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. కానీ మొదటి మాట మేము పాపము చేసి ఉన్నాము. రెండో మాట చూడండి, అదే మొదటి అధ్యాయము 6వ వచనం. నెహెమ్యా 1:6 చూసినప్పుడు, నీ చెవికి నీ దాసులైన నీ చెవికి నీ నేత్రములు తెరచి నీ సన్నిధి దివారాత్రము నీ దాసులు ఇశ్రాయేలు పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము. నీకు విరోధముగా పాపము చేసిన ఇశ్రాయేలు కుమారుల దోషము నేను ఒప్పుకొనుచున్నాను. రెండో మాట మేము దోషము చేసి ఉన్నాము. రెండోది ఏంటంటే దోషం. కనుక దోషం కనుక అంటే చేయకూడదని చేయటం. పాపం అంటే పాపం అంటేనేమో స్వభావ సిద్ధంగా వచ్చేది పాపం. దోషం అంటే చేయకూడనిది చేయటం. కొన్నిసార్లు చూడండి, కొన్నిసార్లు మనం వచ్చినప్పుడు కొన్ని స్థలాలకి వెళ్ళినప్పుడు, అయ్యో ఇక్కడ గుమ్మం పెట్టారా, ఇది పెట్టకూడదు దోషం అంటారు. అంటే అర్థమైంది, ఇది ఇక్కడ చేయకూడదు అని వాళ్ళ ఉద్దేశం అన్నమాట. అంటే చేయకూడదు చేస్తే దోషము. పాపం అంటేనేమో స్వభావ సిద్ధంగా మన జన్మతః వచ్చేది పాపం. ఉదాహరణ చూడండి, పాపం చేయమని ఏ స్కూల్లో అయినా చెప్తారా? తప్పు చేయమని ఏ తల్లిదండ్రులు నేర్పిస్తారా? ఎవరు నేర్పిస్తారు? కానీ ఆటోమేటిక్గా పాపం అనేది మనుషులు వస్తారు. చూడండి, రే లడ్డు తినొద్దురా తెలుగుదేశం అన్నాం అనుకోండి, ఇంట్లో పిల్లలు ఏం చేస్తారు? ఆ తల్లిదండ్రులు వెళ్ళిపోయిన తర్వాత ఆ పైన తల్లి అక్కడ పైన పెడుతుంది, పైన షెల్ఫ్లో ఆ కుర్చీ వేసి ఈ కుర్చీ వేసి ఆ టేబుల్ వేసి మొత్తానికి పైకి ఏం చేస్తారు? అటు ఎవరు తినకుండా చేస్తారు. అది పొరపాటు దొర్లి పడింది కింద ఏమైనా తీసినామన్నాడు వచ్చిన తర్వాత ఏం చేస్తారు? పైకి వెళ్ళి దాక్కుంటారు. అంటే ఎవరు చెప్పాడు తప్పని? సమాజంలో వచ్చేసింది. అందాక చిన్న పిల్లలు చూడండి, పాకే పిల్లలు కూడా అటు ఇటు చూడగానే చిన్న పిల్లలు ఎప్పుడే నోట్లో మట్టి అని పెట్టుకోండి, ఇవి తీసామంటే అప్పుడైతే ఇక్కడ పోసింది అనమాట. ఇల్లేదంగా ఆ తల్లి చేయి పెట్టి లోపల తీస్తే కానీ అమ్మ ఎంత మట్టి ఉందా ఎవరు చెప్పాడు, ఆటోమేటిక్ వచ్చేసింది. కనుక జన్మ పాప ఎవరు నేర్పించాల్సిన పని లేదు, ఏ స్కూల్లో నేర్పించాల్సిన పని లేదు. ఎందుకంటే మన జన్మత కర్మత మనము అందుకే దావీదు పాపములో పుట్టినవాడు. కాబట్టి అందుకే రాత్రి మొట్టమొదటిగా ఆయన పాపాన్ని ఒప్పుకున్నాడు. రెండవదిగా మేము దోషము చేసిన వారు, అంటే చేయకూడని పనులు ఎన్నో చేసాం ప్రభా, మేము దోషం కూడా చేసాం. రెండోది. మూడో మాట చూడండి, 7వ వచనం, నెహెమ్యా 1వ అధ్యాయము 7వ వచనం, నీ ఎదుట బహు అసహ్యముగా ప్రవర్తించితిమి. మూడో మాట ఏంటంటే దేవుని ఎదుట అసహ్యముగా ప్రవర్తించారు. చూసారా? కనుక దేవుని ఎదుట అసహ్యంగా ప్రవర్తించడం అంటే దేవుని నమ్ముకున్నామన్న పేరు మాత్రం ఉంది, కానీ లోకం అసహించుకునేట్టుగా జీవించారు. కాబట్టి దేవుడు మనం చూసినప్పుడు మీ నోట నా నోట ఉమ్మివేయ ఉద్దేశించుచున్నాను అంటాడు. అంటే అసహ్యం అనే వస్తాడు చూడు, కనుక అసహించుకోవడం అంటే అలాగనమాట. అంటే దేవుడు నెహెమ్యాను చూసిన తప్ప అలా ప్రవర్తించే మేము, కాబట్టి మా ప్రవర్తన నీకు అసహ్యకరంగా ఉంది, అలాంటి పనులు మేము చేశాం, అలాంటి కార్యాలు మేము చేశాం, ఎప్పుడు అసహించుకుంటాము? కానీ ఒక వ్యక్తిని ఎంత కష్టమైతే అసహించుకున్నా చూడండి. కాబట్టి అదే మాట చెప్తున్నాను నెహెమ్యా అంటాడు, దేవా ఎన్నోసార్లు మేము నిన్ను ఈ సన్నిధిలో నీకు అసహ్యంగా ప్రవర్తించా, అంటే నీకు ఇష్టం లేని కార్యాలు చేశాము, నువ్వు అసహించినట్టు మేము ప్రవర్తించామయ్యా, మమ్మల్ని క్షమించు. కానీ మొదటిది మా పాపాన్ని క్షమించయ్యా, మేము పాపం చేసాం. రెండవదిగా మా దోషాన్ని క్షమించయ్యా, చేయకుండా ఎన్నో చేసాము. మూడవదిగా మేము అసహ్యముగా ప్రవర్తించాం. అంటే అసహ్యం అంటే నీకు ఇష్టము లేకుండా ఎన్నోసార్లు మేము ప్రవర్తించాము. మూడోది. నాలుగు మాట చూడండి, 8వ వచనం, 8వ వచనము, నీ సేవకుడైన మోషేతో నీవు సెలవిచ్చిన మాట జ్ఞాపకం తెచ్చుకొనుము. అదేదనగా మీరు అపరాధము చేసిన యెడల జనులు మిమ్మల్ని చెదరగొట్టుదురు. కానీ నాలుగో మాట ఏంటంటే మేము అపరాధులము. ఇప్పుడు ఏం చేసాడు? మేము అపరాధము చేశాం కనుక అపరాధము కనుక చేయకూడదు చేస్తేనేమో దోషము, కనుక చేయవలసింది చేస్తే కనుక చేయవలసింది కూడా చేస్తే అపరాధం. ఒక మాట చెప్పాలంటే అపరాధం అంటే మళ్ళీ పాపంలోకి వెళ్ళిపోవటమే. కనుక కొన్నిసార్లు మనకు తెలియకుండానే ఆ అపరాధం మనకు జరుగుతూ ఉంటాయి. దాని అందుకే నాలుగో మాట మేము అపరాధం చేసిన వారు. అందుకే ఒక పాట ఉంది కదా, అపరాధిని నేను యేసయ్య. కాబట్టి అంటే అపరాధం కాబట్టి ఎన్నో అపరాధం చేసిన వారు నాలుగో మాట. కాబట్టి ఇది అది ఒప్పుకున్నాడు, మేము పాపం చేసిన వారమే క్షమించు, మేము దోషము చేసిన వారము క్షమించు, మేము అసహ్యంగా ప్రవర్తించాము క్షమించు, తర్వాత మేము అపరాధులను క్షమించు. ఆఖరి ఐదో మాట చూద్దాము, 7వ వచనం, నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయము 7వ వచనం. నీ ఎదుట బహు అసహ్యము ప్రవర్తించితిమి, నీ సేవకుడైన మోషే చేత నీవు నిర్ణయించిన ఆజ్ఞలైనను కట్టడలైనను విధులైన మేము గైకొనకపోతిమి. కాబట్టి నీ ఆజ్ఞలు, నీ కట్టడలు, అంటే నీ వాక్యాన్ని మేము అనుసరించలేదు, కాబట్టి నీ కట్టడలు మేము గైకొనలేదు. కాబట్టి మాకు తెలుసు కూడా నీ యొక్క వాక్య విషయంలో నిర్లక్ష్యం అయితే, కానీ వాక్యం అన్న కట్టడలు, ఆజ్ఞలు, శాసనాలన్న, న్యాయ విధులు అంతా ఒకటే. కాబట్టి మేము నీ ఆజ్ఞలను గైకొనలేదు. ఎన్నోసార్లు వింటున్నాం, చదువుతున్నాం, కానీ మేము వాటిని పాటించలేకపోయామయ్యా, మమ్మల్ని దయతో క్షమించు. కాబట్టి రాత్రి ఇదంతా నెహెమ్యా యొక్క ఒప్పుకోలు ప్రార్థన. కాబట్టి మూడు పాటలు చూసాం. మొదటి పాటలు ఈ దేవుడు ఆకాశమందు ఉన్నవాడు, అంటే ఉన్నతమైన దేవుడు అని ఎరిగాడు. రెండవదిగా ఆయన భయంకరుడు, బలమైన దేవుడు అని ఎరిగాడు. మూడవదిగా ఆయన కటాక్షించేవాడు, అంటే కనికరించేవాడు, కరుణ చూపించేవాడు అని ఎరిగాడు. నాలుగవదిగా నిబంధన స్థిరపరిచేవాడు, అంటే వాగ్దానం చేసి నెరవేర్చేవాడు, మాట తప్పని వాడు అని ఎరిగాడు. ఐదవదిగా నీ నేత్రాలు తెరిచి చూడంటే ఆయన సజీవుడు అని ఎరిగాడు. అలాంటి దేవుని సన్నిధిలో ఎలా ప్రార్థన చేశాడు? ఒప్పుకొనుచు అంటే పశ్చాత్తాపముతో, రెండవదిగా దుఃఖముతో భారముతో చేశాడు. మూడవదిగా కొన్ని దినాలు చేశాడు. నాలుగవదిగా ఏడ్చంటే కన్నీటితో ప్రార్థన చేశాడు. ఐదవది ఉపవాసముతో చేశాడు. ఏమని చేశాడు? మేము పాపము చేసిన వారు, రెండవదిగా మేము దోషము చేసిన వారు, మూడవదిగా మేము అసహ్యంగా ప్రవర్తించామయ్యా, మా ప్రార్థన అలా ఉంది క్షమించు. నాలుగవది మేము అపరాధం చేసిన వారు. ఐదవది ఆఖరిది నీ ఆజ్ఞలు, కట్టడలు, శాసనాలు, విధులు మేము గైకొనలేదు, పాటించలేదు, కానీ తప్పిపోయాం. కాబట్టి దయతో మమ్మల్ని క్షమించని నెహెమ్యా చేసినటువంటి ఒప్పుకోలు ప్రార్థన మనం చూస్తాం. కాబట్టి ఈ రాత్రి మనం కూడా ఈ విషయాలు ఎక్కడ మనం మనలో పాపం ఉందో, దోషం ఉందో, అసహ్యంగా ప్రవర్తించామో, అపరాధులమైపోయామో, ఆయన ఆజ్ఞలు పెడచెవిన పెట్టామో, లక్ష్య పెట్టలేదు, తప్పిపోయామో, ఈ రాత్రి మనం సరి చేసుకుని దేవుని సన్నిధిలో ఒప్పుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయును గాక. ప్రభు యొక్క వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.